శ్రీ ఆత్మసాక్షి గ్రూప్ ఇచ్చినటువంటి సర్వే ఫలితాలకు సంబంధించి స్క్రీన్ పైన మనం చూస్తున్నాం. వైఎస్ఆర్సీపీ 98 నుంచి 116 స్థానాల్లో విజయం సాధించబోతోంది. ఆత్మసాక్షి గ్రూప్ ఇచ్చినటువంటి సర్వే ఫలితాలను మనం స్క్రీన్ పైన చూస్తున్నాం. అదే సమయంలో టీడీపీ కూటమి 59 నుంచి 77 స్థానాలకు మాత్రమే పరిమితం కాబోతోందని ఎస్ఏఎస్ శ్రీ ఆత్మసాక్షి గ్రూప్ తేల్చింది. ఓవరాల్ గా చూస్తున్నప్పుడు 98 అత్యల్పంగా వైఎస్ఆర్సీపీకి కనిపిస్తోంది. అదే సమయంలో అత్యధికంగా 116 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ విజయం సాధించబోతోందని ఆత్మసాక్షి గ్రూప్ తేల్చింది. రైట్, మనం మాట్లాడుకుంటున్నాం సార్, మొదటిదే వచ్చింది మన చేతికి. అలాగే రేస్ సంస్థ ఎస్ ఒక్కసారి స్క్రీన్ పైన చూడండి. రెండో సంస్థను కూడా మనం చూస్తున్నాం. ఇది కూడా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఇక్కడ ఫలితాలను వెల్లడించింది. వైఎస్ఆర్సీపీ 117 నుంచి 128 స్థానాల్లో విజయం సాధించబోతోందని తేల్చింది రేస్ సంస్థ. చాలా ప్రధానమైన అంశం మనకు ఆత్మసాక్షిని మించి ఇక్కడ వైఎస్ఆర్సీపీకి ఇచ్చినటువంటి స్థానాలు చూస్తే అంతకు మించి కనిపిస్తోంది. 117ను మించి 128 వరకు వెళ్ళేటటువంటి అవకాశం ఉందని రేస్ సంస్థ research associations consultations of electioneering అనేటటువంటి సంస్థ ఇచ్చినటువంటి సర్వే ఫలితాలను మనం చూస్తున్నాం. ఎస్ వైఎస్ఆర్సీపీకి ఇప్పటి వరకు వచ్చినటువంటి రెండు సర్వే సంస్థలు ఇచ్చినటువంటి ఫలితాలను మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నాను. సాక్షి బిగ్ స్క్రీన్ పైన రెండు సర్వే ఫలితాలు ఉన్నాయి. మొట్టమొదటిది ఆత్మసాక్షికి సంబంధించినటువంటి సర్వే ఫలితం, అలాగే రెండవది రేసు సంస్థ ఇచ్చినటువంటి సర్వే ఫలితం. మొత్తం 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించి చాలా ప్రధానంగా కనిపిస్తోంది. ఇక్కడ రేసు సంస్థ ఇచ్చినటువంటి సర్వే ఫలితాలు చూస్తే 117 నుంచి 128 స్థానాలను గెలుచుకోబోతోంది వైఎస్ఆర్సీపీ అని తేల్చింది. ఇక ఆపరేషన్ చాణక్య, ఎస్ మనం చూస్తున్నాం ఆపరేషన్ చాణక్య 175 నియోజకవర్గాల్లో మొత్తం వైఎస్ఆర్సీపీ 95 నుంచి 102 స్థానాలు గెలుచుకోబోతోందని తేల్చింది. టీడీపీ కూటమి, tdp janasena బీజేపీ కూటమి 64 నుంచి 68 స్థానాలకు పరిమితం కాబోతుందని తేల్చింది. ప్రధానంగా మూడు సర్వే సంస్థలు మనం చూసాం. ఆపరేషన్ చాణక్య మనం చూసాం, అలాగే ఆత్మసాక్షిని మనం చూసాం, రేసు సంస్థ ఇచ్చినటువంటి సర్వే ఫలితాలను కూడా మనం చూసాం. మూడు సర్వే ఫలితాలను వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా కనిపిస్తోంది. వైఎస్ఆర్సీపీ మరోసారి అధికారంలోకి రావడం ఖాయంగా కనిపిస్తోంది. జన్మత్ పోల్స్, జన్మత్ పొలిటికల్ కన్సల్టింగ్ ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్ ఫలితాలు కూడా మనం స్క్రీన్ పైన చూస్తున్నాం. 95 to 103 YSRCP 95 నుంచి 103 స్థానాల్లో విజయం సాధించబోతోంది. ఇక్కడ TDP plus TDP Janasena BJP కూటమి 67 నుంచి 75 స్థానాల్లో విజయం సాధించబోతోంది. కొంతవరకు చూస్తే 75 స్థానాల వరకు వెళ్లే అవకాశం ఉందన్నది కూటమి. ఇదివరకు ఇచ్చినటువంటి సర్వే ఫలితాల్లో 70ని టచ్ చేయలేదు, ఎక్కడ 60 లోపే కనిపించింది. ఈసారి మాత్రం జన్మత్ పొలిటికల్ కన్సల్టింగ్ ఇచ్చినటువంటి సర్వే సంస్థ ఫలితాలు చూస్తే టీడీపీ ప్లస్ 67 నుంచి 75 వరకు పెర్ఫామ్ చేసి సీట్లు గెలుచుకునేటటువంటి అవకాశం ఉందని తేల్చింది. ఓవరాల్ గా చూస్తే ఈ 4 సర్వే సంస్థలతో పాటు ఐదో సర్వే సంస్థ మనకు కనిపిస్తోంది, political laboratory. Yes, political laboratory ఇచ్చినటువంటి సర్వే ప్రకారం వైఎస్ఆర్సీపీ 108 స్థానాల్లో విజయం సాధించబోతోంది. టీడీపీ 67 స్థానాలకు పరిమితం కాబోతోంది. tdp janasena బీజేపీ కూటమి ఇక్కడ వైఎస్ఆర్సీపీకి చూస్తే 108 స్థానాలు దక్కబోతున్నాయనేది చాలా క్లియర్ గా కనిపిస్తోంది. ఇప్పటి వరకు ఏ సర్వే సంస్థ మనం చూసినా అన్ని కూడా వైఎస్ఆర్సీపీ మరోసారి అధికారంలోకి రావడం ఖాయమని తేల్చినట్టుగా కనిపిస్తోంది. ఇప్పటికే 5 సర్వే సంస్థలు మనం చూసాం, అన్ని కూడా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా కనిపిస్తున్నాయి. కూటమి ఎక్కడా కూడా 60ని దాటి కనిపించట్లేదు. ఒక్క చోట మాత్రం 70ని టచ్ చేసినట్టుగా మనకు కనిపించింది ఒకే ఒక సర్వే సంస్థకు సంబంధించి. టీడీపీ కూటమి 67 స్థానాల్లో విజయం సాధిస్తుందని తేల్చింది. ఎస్, మరో సంస్థను చూస్తున్నాం. ఎస్, మనం కొద్దిసేపటి క్రితం మొట్టమొదటిసారి చూసినటువంటి ఎస్ఏఎస్ శ్రీ ఆత్మసాక్షి గ్రూప్ లోక్సభకు సంబంధించి 25 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. 25 పార్లమెంటు స్థానాలకు సంబంధించి వైఎస్ఆర్సీపీ 17 లోక్సభ స్థానాల్లో విజయం సాధించబోతోంది, చాలా క్లియర్గా కనిపిస్తోంది. అదే సమయంలో టీడీపీ కూటమి, tdp janasena బీజేపీ కూటమి కేవలం 8 అంటే 8 స్థానాలకు పరిమితం కాబోతున్నట్టుగా మనకు క్లియర్గా అర్థమవుతోంది. లోక్సభ స్థానాల్లోనూ వైఎస్ఆర్సీపీ తన పట్టు కొనసాగిస్తోంది. ఎక్కడ కూడా బీజేపీ కనీసం లోక్సభ స్థానాల్లో పట్టు చూపిస్తుందంటే ఆ ప్రభావం కూడా ఏమాత్రం కనిపించట్లేదు. అసెంబ్లీకి సంబంధించి వచ్చినటువంటి రిజల్టే ఇక్కడ లోక్సభకు సంబంధించినటువంటి రిజల్ట్లను రిఫ్లెక్ట్ అయినట్టుగా మనకు కనిపిస్తోంది. ఎస్, రేసు సంస్థ ఇచ్చినటువంటి లోక్సభ స్థానాలకు సంబంధించిన సర్వే ఫలితాలు మనం చూస్తున్నాం. వైఎస్ఆర్సీపీ 19 స్థానాల్లో విజయం సాధించబోతోంది, చాలా క్లియర్గా తేల్చింది రేసు సంస్థ. అదే సమయంలో టీడీపీ 6 స్థానాల్లో మాత్రమే పరిమితం కాబోతోందని తేల్చింది. గతంలో 3 స్థానాలు మాత్రమే గెలుచుకున్నటువంటి టీడీపీ ఈసారి కూటమిగా వచ్చిన మరో 3 స్థానాలను మాత్రమే తీసుకోగలిగింది, కానీ అంతకు మించి ముందుకు వెళ్లే పరిస్థితి కనిపించట్లేదు. ఆత్మసాక్షి తీసుకున్న, రేస్ తీసుకున్న లోక్సభ స్థానాల్లో వైఎస్ఆర్సీపీనే అత్యధికంగా గెలుచుకున్నట్టుగా కనిపిస్తోంది. Operation Chanakya secret walk open talk అంటూ ఇచ్చినటువంటి సర్వేని మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా అత్యధికంగా వైఎస్ఆర్సీపీనే మనకు కనిపిస్తోంది. 13 స్థానాల్లో వైఎస్ఆర్సీపీ విజయం సాధించబోతోంది లోక్సభ స్థానాల్లో. ఇక టీడీపీ మొట్టమొదటిసారిగా ఈ సర్వే ఇచ్చిన దాని ప్రకారం డబుల్ డిజిట్ టచ్ చేసినట్టుగా కనిపిస్తోంది. 11 స్థానాల్లో ఇక్కడ టీడీపీ కూటమి విజయం సాధించబోతోందని operation Chanakya.
Very good evening sir.
ఏంటి
Eshwar garu, very good evening.
వైఎస్ఆర్సీపీకి మంచి గుడ్ న్యూస్ అందించారు.
యా, వైఎస్ఆర్సీపీకి గుడ్ న్యూస్ సార్ ఇది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరొకసారి రాష్ట్రంలో అధికారాన్ని చేపట్టబోతా ఉంది. సుమారు 94 నుండి 104 స్థానాలతో తిరిగి రెండవసారి అధికారంలో రాబోతా ఉంది. గతంలో 2019 ఎన్నికల్లో వచ్చినటువంటి ఓటు బ్యాంకుని ఈసారి ఎన్నికల్లో కూడా సేమ్ అది క్యారీ అవుతా ఉంది.
ఓకే
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తున్నటువంటి సీట్ల కంటే కూడా సేమ్ ఓటు బ్యాంకు క్యారీ కావడం అనేటువంటిది వాళ్ళకి ఖచ్చితంగా ఇది చాలా ఆశాజనకమైనటువంటి విషయం.
సార్, మీరు చెప్పిన దాంట్లో చాలా ఆసక్తికరమైన అంశం ఏంటంటే గతంలో అంటే 2019లో వచ్చినటువంటి ఓట్ షేర్ అదే క్యారీ అవుతోంది. బట్ ఇక్కడ కూటమి రూపంలో కొంత టీడీపీ ముందుకు వచ్చింది. అంటే 10% ఉన్నటువంటి అంచనా, ఓట్ షేర్ గ్యాప్ 10% ఉంటే దాన్ని 2.5%కు ఎంతకో తీసుకొచ్చారని అంటున్నారు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ దాదాపుగా తన ఓట్ షేర్ని కాపాడుకుంటున్న నేపథ్యంలో అది మీరన్నట్టుగా 94 నుంచి 104కే పరిమితం అవుతుందా? ఒక దశలో ఏమన్నా ముందుకెళ్ళే అవకాశం ఏమన్నా ఉంటుందా?
ఖచ్చితంగా ముందుకెళ్లే అవకాశం ఉంది ఈశ్వర్ గారు. సహజంగా ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక నియోజకవర్గాల్లో ఓటు అంటే అనేక నియోజకవర్గాల్లో ఆ ఓట్ల తేడా చాలా స్వల్పంగా ఉన్న కారణంగా ఇది 104 వరకు మాత్రమే మా సంస్థ ఇవ్వడం జరిగింది.
ఓకే.
అనేక సంస్థలు మాకంటే ఎక్కువ ఇచ్చినాయి. ఖచ్చితంగా మా ప్రిడిక్షన్ కంటే మించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సీట్లు వచ్చే అవకాశం ఉన్నది.
అంటే ఇప్పుడు కొంతవరకు టైట్ ఫైట్ ఉన్నవి తీసుకున్నప్పుడు ఎలా చూస్తారు సార్ మీరు వాటిని? అధికారంలోకి దాదాపుగా అధికారంలో వచ్చే పార్టీ వైపు టైట్ ఫైట్ ఉన్నవి వేస్తారా, లేకపోతే అధికారంలోకి రాలేక ప్రతిపక్షంలోనే కూర్చునే అవకాశం ఉన్న పార్టీ వైపు వేస్తారా? ఈ టైట్ ఫైట్ అనేదాన్ని ఎలా కన్సిడర్ చేస్తారు సార్?
అంటే జనరల్గా సార్ ±3% ఇండివిజువల్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీని తీసుకున్నప్పుడు ±3% అనేటువంటిది మా మార్జిన్ ఆఫ్ ఎర్రర్ ఉంటుంది. ఆ మార్జిన్ ఆఫ్ ఎర్రర్లో ఉన్నటువంటి వాటిని మేము ఏం చేస్తామంటే ప్రతిపక్ష పార్టీ వైపే వేస్తుంటాం. ఎందుకు వేస్తుంటామంటే ఒకవైపు అధికార పార్టీ అధికారంలోకి వస్తున్నప్పుడు తిరిగి వాటిని తీసుకొచ్చి అధికార పార్టీకి కలిపే కంటే కూడా ప్రతిపక్ష పార్టీ వైపే ఎక్కువగా మేము వాటిని యాడ్ చేయడం జరుగుతూ ఉంది.
ఓకే, ఎస్,
అందుకోసమే మా ప్రిడిక్షన్ కంటే మించి వచ్చేటువంటి అవకాశం ఉందనేటువంటి విషయాన్ని చెప్తా ఉన్నాను.
రైట్. నేనంటే మీలాంటి సెఫాలజిస్టులు గ్రౌండ్ లెవెల్లో ఖచ్చితంగా యాక్యురసీ తీసుకునేటటువంటి వాళ్ళతో నేను మాట్లాడినప్పుడు కూడా ఇదే విషయాన్ని చెప్పారు. అంటే టైట్ ఫైట్ ఉన్నప్పుడు ఏ పార్టీ అయితే ఓడిపోబోతోందో ఆ పార్టీ వైపు కొన్ని వేసుకుంటూ వెళ్తామని. సో ఆ లెక్కన చూసినప్పుడు దీనికి మించి అంటే 104కు మించి 120 వరకు వెళ్ళే అవకాశాలు, అంటే ఇది ప్రెడిక్షన్ మాత్రమే, ఆ తర్వాత వచ్చేది మాత్రం మీరు ఖచ్చితంగా వచ్చే స్థానాలు చెప్పారు. ఇక్కడ 120 దగ్గరికి వైఎస్ఆర్సీపీ వెళ్ళే అవకాశం ఉంటుందా సార్? ఎస్,
అంటే ఈశ్వర్ గారు, ఇక్కడ రెండు విషయాలు ఇందాక నేను నా ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది.
ఎస్,
ఒకటి ప్రభుత్వ ఉద్యోగులు, రెండు వేరే ప్రాంతాల నుండి ఇక్కడికి వచ్చి ఓటు వేసినటువంటి వాళ్ళు.
ఓకే,
సో మేమేం చేసామంటే వేరే ప్రాంతాల నుండి ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఓటు వేసినటువంటి వాళ్ళలో 90% మేము 80 నుండి 90% మేము ప్రతిపక్ష పార్టీకే యాడ్ చేయడం జరిగింది. ఎందుకు ఆ విధంగా యాడ్ చేసామంటే పోస్ట్ పోల్లో కానీ ప్రీ పోల్లో కానీ ఆ విధంగా వేరే రాష్ట్రాల నుండి వచ్చేటువంటి వ్యక్తుల్ని మేము కలిసి వారి అభిప్రాయం తీసుకున్నటువంటి అవకాశం మాకు ఉండదు.
ఓకే
సో కాబట్టి వాళ్ళందరినీ మేము ప్రతిపక్ష పార్టీ వైపునే యాడ్ చేసేసాం, ఆల్మోస్ట్ 80% to 90% vote షేర్ని.
okay right.
అందుకని ఈ పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ మేము అనుకున్నట్టుగా నిజంగా ప్రతిపక్ష పార్టీకి అంత శాతం పడినాయా లేదు ఏమైనా తగ్గినాయా అనేటువంటిది కూడా ఫలితాలని ప్రభావితం చేయబోతా ఉంది.
అంటే ఏకపక్షంగా బయట నుంచి
సపోజ్ మేము అనుకున్నట్టుగా 80-90% కాకుండా మేబీ అనుకుంటే నేను ఒకవేళ 80-90 కాకుండా ప్రిడిక్షన్ మాత్రమే,
ఇది ప్రెడిక్షన్ మాత్రమే. అదే అంతే, సర్వే వేరు ప్రెడిక్షన్ వేరే కదా సార్. ఎస్, ప్రెడిక్షన్ మాత్రమే. ఏది బయట ప్రాంతాలు.
ఎగ్జాక్ట్ 80-90% కాకుండా 60-70%, ఎగ్జాక్ట్లీ 80% కాకుండా 60-70% మాత్రమే బయట ప్రాంతాల నుండి వచ్చినటువంటి ఓట్లు ప్రతిపక్ష పార్టీకి పడినవనుకోండి, ఖచ్చితంగా మనం ఇందాక అనుకున్నటువంటి టైట్ ఫైట్ కాన్స్టిట్యున్సీస్ అధికార పార్టీ వైపుకి టర్న్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది.
ఎస్ ఎస్ ఓకే ఎస్, మాట్లాడచ్చు.
హోరాహోరీగా సాగిన ఎన్నికల్లో ఫలితంపైన ఉత్కంఠ పెరుగుతోంది. ఇప్పటికే జగన్ 2019 కంటే ఎక్కువ సీట్లు గెలుస్తామని ధీమా వ్యక్తం చేశారు. చంద్రబాబు మాత్రం తమదే అధికారం అంటూ విశ్వాసంతో ఉన్నారు. కూటమి వైసీపీలో గెలుపుపై ధీమా కనిపిస్తున్నా లోలోపల మాత్రం ఆందోళన కొనసాగుతోంది.
మాకు ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల, ముఖ్యమంత్రి గారి జగన్ పట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎంత విశ్వాసంగా ఉన్నారో, ఎంత ఇదిగా కృతజ్ఞత తెలియజేయటానికి వచ్చారు అనేది పోలింగ్ రోజు చూశాం. కాబట్టి మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో మహిళలు, వృద్ధులు లక్షలాది మంది వచ్చి ఎండనక కొన్ని నియోజకవర్గాలతో వర్షం పడుతున్నా సరే నిలబడి ఓట్లేశారంటే దాని అర్థం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళా ఈ రాష్ట్రానికి ఈ ఎన్నికల్లో గెలిచి మళ్ళా ముఖ్యమంత్రి కావాలి. ఏ విధంగా ఈ 5 సంవత్సరాలు సంక్షేమ పథకాలు అందిస్తున్నారో, అభివృద్ధి కార్యక్రమాలు అందిస్తున్నారో అవి అదేవిధంగా ముందుకు సాగాలని కోరుకుంటున్నారు. కాబట్టి మా నమ్మకం తప్పకుండా.